చంద్ర పవన్ కళ్యాణ్ గారిని మద్దతిస్తున్నటువంటి జన సైనికులు, పవన్ కళ్యాణ్ గారి పక్షా నుండి పోరాడుతున్నటువంటి వీర మహిళలు, కాపులు పెద్దన్న పాత్ర వహించాలి అని చెబుతున్నటువంటి కాపు సోదరులు ఎక్కడికి బట్టలు చించుకొని సీఎం సీఎం అని గొంతు పోయేటట్టు అరుస్తూ వచ్చారు. నేను చెప్పాను, నాయనా ఆయన సీఎం కాదయ్యా, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవడం కోసమే ఆయన రాజకీయాన్ని పణంగా పెట్టి పనిచేస్తున్నాడయ్యా, మా మాట నమ్మండి అయ్యా అంటే లేదు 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 లేదు, మాకు సీఎం ఇస్తారు, మా కులంలో ఇంతవరకు ఎవరూ సీఎం కాలేదు, ఈసారి పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతాడు, అయ్యే విధంగా చంద్రబాబు ఒప్పుకుంటాడు, కనీసం రెండున్నర సంవత్సరాలు ఇస్తాడు లేదా సంవత్సరం ఇస్తాడు అని బజారులో ఇష్టం వచ్చినట్టుగా వాగ్దాటితో మాట్లాడారే. నేను వారిని అడుగుతూ ఉన్నా, నాకు సీఎం వద్దు, నేను అడగను. నిన్న ఇవాళ ఎన్నికలు అయిపోయిన తర్వాత చూస్తాను. ఏం చూస్తావు ఎన్నికలు అయిపోయిన తర్వాత? ముందే నిర్ణయం లేకోకుండా అసలు మనకు బలం లేదు. నిజమే, మరి మనకు అసలు నూట ముప్పై ఏడు సీట్లు పోటీ చేస్తే ఒకే ఒక్క సీటు గెలిచాం, ఆరు పర్సెంట్ మనకు వచ్చింది. తిని తొంగు ఉంటే పర్సంటేజ్ పెరిగిద్దా? లేదా క్యాష్ తీసుకుని షూటింగులు చేసుకుంటే మద్దతు పెరిగిద్దా? లేదా వారాహిని అందంగా తయారు చేసుకుని ఇంట్లో పెట్టుకుని తుప్పు పట్టిపోతే నీకు మద్దతు పెరుగుతుందా? ఎప్పుడప్పుడో కాలక్షేపంగా పార్ట్ టైం పొలిటీషియన్గా అప్పుడప్పుడు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని మమ్మల్ని విమర్శించి చంద్రబాబు నాయుడు గారిని పొగిడి నాకు అధికారం కావాలి, నాకు పర్సంటేజ్ కావాలంటే వస్తుందా? ఇరవై నాలుగు గంటలు రాజకీయాలు చేస్తుంటేనే ఇవాళ అంతంత మాత్రంగా ఉంటే, అయ్యా తమరు అప్పుడప్పుడు షూటింగులకు సెలవు వచ్చినప్పుడు లేకపోతే ఖాళీ వచ్చినప్పుడు వచ్చి ఇవాళ రాజకీయాలు చేస్తున్నానని చెబుతున్నటువంటి మీకు మద్దతు ఎలా పెరుగుతుంది? పెరగదు. చాలా స్పష్టంగా చెప్పేశాడు. నేను సింగిల్గా పెడితే చిత్తు చిత్తుగా తుక్కు తుక్కుగా ఓడిపోతాను. ఇంకెందుకయ్యా ఆయన అమ్మట మీరు? నాకు అర్థం కాలేదు. సింగిల్గా వెళితే చిత్తు చిత్తుగా ఓడిపోతానని చెప్పేస్తున్నటువంటి నాయకుడి వెంట వీర మహిళలు ఎందుకు, జన సైనికులు ఎందుకు, కాపు సోదరులు ఎందుకు? ఆలోచించుకోండి అని మనవి చేస్తున్నా. ఆయన ధ్యేయం ఒక్కటే. చంద్రబాబు నాయుడు గారు శాసనసభలో ఏం చెప్పాడు? నేను ముఖ్యమంత్రి అయితేనే మళ్ళా ఈ శాసనసభకు వస్తా, లేకపోతే రాను అని మంగమ్మ శపథం చేశాడే. ఆ శపథాన్ని నెరవేర్చడం కోసం కాపుల్ని మొత్తాన్ని, జన సైనికుల్ని, వీర మహిళల్ని తాకట్టు పెట్టేసే స్థితికి దిగజారిపోయావు నువ్వు అనే విషయాన్ని ఇక్కడ గమనించవలసిందిగా మీ అందరికీ కూడా నేను మనవి చేస్తున్నా. ఆయన మాటలు చూస్తే చాలా విషయాలు మాట్లాడారు. దానిలో ఏమన్నాయంటే, నేను ఏమి అడగకుండా మద్దతు ఇస్తానా, అంత పిచ్చివాడినా? ఆయన మాట్లాడాడు ఇవాళ, ఏమి అడక్కోకుండా ఎందుకు మద్దతు ఇస్తావు నాయన? ఫుల్ ప్యాకేజ్ అడిగే మద్దతు ఇస్తావు.